ఒక బ్యాంక్ కలెక్టర్ ఫిలో అప్పులు బ్యాంకులకి ఎర్కొట్టినటువంటి వ్యక్తి కేసినేన్ నాని ఇవాళ అసూయతో విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేసినేని చిరునాథ్ చిన్ని మీద ఆరోపణలు చేస్తా ఉన్నాడు ఉర్సా కంపెనీ కేటాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు లేని సంబంధాలు చిన్నీకి కంపెనీకి అడ్డగడతాయి ఇవాళ ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక కంపెనీ పెడతాం కోసం ప్రభుత్వాన్ని అప్రోచ్ చెయ్యి ప్రభుత్వం నిబంధనల మేరకు కేటాయిస్తే భూముల్ని దాన్ని విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేసినేని శివనాథ్ చిన్నీకి అడ్డగట్టినటువంటి మూర్పుడు కేసినేని నాని ఎందుకంటే విజయవాడలో ఇతను కబ్జాలు చేసి ఇతను సొంత పాత బస్టాండ్ ని ఎదురకుండా సొంత ఆఫీసు పక్కన సుబ్బారావు సైట్ కబ్జా చేశాడు అవతల పక్కన సొంత సామాజిక వర్గం సైట్ని కబ్జా చేయకపోతే వాళ్ళు తిరగబడ్డారు నిడమానూరులో ఈ ఇంటి పక్కన స్థలం దాన్ని కబ్జా చేయకపోతే అమెరికా నుంచి వచ్చి సొంత బంధువులు వెళ్ళి ఆడు తిరగబడ్డారు ఇవాళ విజయవాడ నగరంలో ఇతనికి ప్రతి ఆస్తి బ్యాంకుల్లో అప్పుల్లో సీజ్ అయిపోయి ఉంది జేడ్ హోటల్స్ కానీ ఆ హోటల్స్ బ్యాంకు అప్పు ఎక్కొడటానికి అగ్రిమెంట్లు మార్చి లీజ్ అగ్రిమెంట్లు పుట్టించి కనబడకుండా తిరుగుతున్నటువంటి వ్యక్తి కేస్త నేను నాని ఇవాళ ఎక్కడ కనపడితే అక్కడ చొక్కా పట్టుకొని నిలదీయడానికి బ్యాంకులు రెడీగా ఉన్నాయి ఒకవైపు శ్రీరామ్ చిట్ ఫండ్స్ శ్రీరామ్ ఫైనాన్స్ ఒకవైపు ఎంప్లాయీస్ కి జీతాలు ఆ కేసులు పెండింగ్ ఉన్నాయి ఆఖరికి సొంత కార్లు ఫైనాన్స్ లో ఉండి దాచుకొని తిరుగుతున్నాడు ఇది కాకుండా దొంగ నెంబర్ పెట్టి శ్రీరామ్ ఫైనాన్స్ బస్సులు అమ్మిస్తున్నట్లు ఇతను కోసం హాడు తిరుగుతూ ఉన్నారు ఇన్ని రకాలుగా బ్యాంకుల్ని ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ ని అలాగే కబ్జాల్లో పక్క వాళ్ళని సొంత బంధువుల్ని సొంత సామాజిక వర్గాల్ని ఎందరిని విజయవాడలో మోసం చేసి కనపడకుండా హైదరాబాద్ లో దాక్కున్నటువంటి కేసు నాని ఇవాళ చిన్ని ఎదుగుదల చూసి చిన్ని ఎదుగుదల అటు పార్లమెంట్ సభ్యుడిగా సక్సెస్ఫుల్ గా ఇలాగా వ్యాపారంలో సక్సెస్ఫుల్ గా అన్ని రకాలుగా చిన్ని ఎదుగుదల చూసి ఓడవలేక ఆరోపణలు చేస్తా ఉన్నాడు బురద కుమ్మరిస్తా ఉన్నాడు నేను చెప్తా ఉన్నా నానికి నువ్వు చిన్నీ అన్న మాటలు ఆకాశం మీద ఉమ్మేసినట్టే నీ మోహం మీదే పడుద్ది ఇవాళ నీ కింద ఉన్నటువంటి అప్పులు సమాధానం చెప్పు ఎగ్గొట్టిన అప్పులకు సమాధానం చెప్పు బ్యాంకుల నుంచి తప్పించి దానికి సమాధానం చెప్పు ఇంకొకసారి గనక నువ్వు చిన్నీ విషయంలో తప్పుడు ఆరోపణలు చేస్తే నిన్ను ఎక్కడున్నా పట్టుకొని బడిత పూజ చేస్తామని కేసినేని నానికి హెచ్చరిస్తాం